మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీ గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. మకర రాశి వారికి సెప్టెంబర్ నెల ఎలా ఉంటుందనేది చూద్దాం. సెప్టెంబర్ నెలలో మకర రాశి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వృత్తిపరంగా వ్యాపారపరంగా సానుకూలంగా ఉంటుంది. రాశిలో ఉండేటువంటి వారికి ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. 7వ తారీఖు జరుగుతున్నటువంటి ఈ యొక్క చంద్రగ్రహణం ఏదైతే ఉందో, రక్తవర్ణంలో జరుగుతున్నటువంటి చంద్రగ్రహణం అంటే సంపూర్ణ సూర్యగ్రహణం రక్తవర్ణంలో మారబోతుంది. ఇది శుద్ధ పౌర్ణమి రోజు 7వ తారీఖున జరుగుతున్నది. ఈ యొక్క చంద్రగ్రహణం ధనస్థానంలో జరుగుతుంది. దీని ప్రభావం రాశిలో ఉండేటువంటి వారికి ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో జాగ్రత్తలు, అదేవిధంగా 15 రోజుల పాటు దీని యొక్క ప్రభావం అనేది వీరి మీద ఉంటుంది. ముఖ్యంగా వచ్చేటప్పటికి ఇన్వెస్ట్మెంట్స్ పరంగా జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఎవరిని నమ్మి డాక్యుమెంట్స్ మీద సంతకం పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఫైనాన్షియల్ గా భారీ మొత్తంలో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించండి. మాట్లాడేటప్పుడు మీ యొక్క కోపతాపాన్ని తగ్గించుకొని మాట్లాడటానికి ఎక్కువగా ప్రయత్నించండి. ఈ రాశిలో ఉండేటువంటి వారు సెప్టెంబర్ నెల 15 రోజుల కాలం అంటే పౌర్ణమి నుంచి అమావాస్య 7వ తారీఖు శుద్ధ పౌర్ణమి అవుతుంది. 15 రోజుల కాలం వచ్చేటప్పటికి దీని యొక్క ప్రభావం అనేది ఉంటుంది. అమావాస్యతో ఈ యొక్క ప్రభావం అనేది ముగిసిపోతుంది. ఎందుకంటే అమావాస్య నుంచి మళ్ళీ పౌర్ణమి, మళ్ళీ చంద్రుడు ఉదయించడం అనేది జరుగుతూ ఉంటుంది. అప్పుడు దీని యొక్క ప్రభావం అనేది పూర్తిగా సమస్య పోవటం జరుగుతుంది. రాశిలో ఉండేటువంటి వారికి ముఖ్యంగా వచ్చేటప్పటికి ఫైనాన్షియల్ గా ఇన్వెస్ట్మెంట్స్ పరంగా జాగ్రత్తగా అనేది తీసుకోవాలి. రాహుగ్రహ సంబంధితమైనటువంటి చంద్రగ్రహణానికి ముఖ్యంగా దానాలు ఇవ్వాల్సినటువంటి వారు ముఖ్యంగా వచ్చేటప్పటికి ఈ రాశి వారు దానం ఇవ్వటం అనేది ముఖ్యం. ముఖ్యంగా వచ్చేటప్పటికి కొంచెం ఏవైతే ఈ యొక్క అంటే బియ్యంతో పాటు ఒక పావు సేరు బియ్యంతో పాటు ఒక నల్లటి ధాన్యంలో మినుములు ఒక పావు సేరు దగ్గరలో ఉన్నటువంటి దేవాలయంలో దానం ఇవ్వండి. దాంతో పాటు కుంకుమార్చన చేయించండి. దుర్గాదేవి దేవాలయంలో ఆ కుంకుమార్చన చేయించి ప్రతినిత్యం ఆ కుంకుమను పెట్టుకోండి. అమ్మవారు రాహువుని తన యొక్క ఆధీనంలో పెట్టుకోగలిగినటువంటి ఒక శక్తి కలిగినటువంటి దేవత. అమ్మవారిని పూజించినట్లయితే రాహువు యొక్క ప్రభావం అనేది ఆల్రెడీ మకర రాశి వారి మీద పూర్తిగా ఉంది. ధనస్థానంలో ఉన్నటువంటి రాహువు ఇంచుమించు శని ఏలినాటి శనిలో ఇచ్చినటువంటి ప్రభావాన్ని ఇస్తూ ఉన్నాడు. అంటే ఫైనాన్షియల్ గా వచ్చినటువంటి డబ్బంతా ఏదో విధంగా ఖర్చు అవటానికి కారకంగా ఉన్నాడు. శని బలవంతుడిగా ఉన్నప్పటికీ కూడా రాహువు శని బాత్ రాహువు బాత్ అన్నట్లుగా ధనస్థానంలో ఉన్నటువంటి ఈ యొక్క రాహువు ఇంచుమించు శని లాంటి ప్రభావాన్ని ఇవ్వటం, అదేవిధంగా అనవసరమైనటువంటి కోపతాపాలు మనసులో ఉన్నటువంటి కోపాన్ని బయటకు తీసుకుని వస్తున్నారు. మీరు చేసినటువంటి పుణ్యమంతా ఎలా నశిస్తుంది అంటే శాస్త్రరీత్యా మీరు మాట్లాడేటువంటి మాటలను కటువుగా మాట్లాడి ఎవరినైనా మనసును నొప్పించినట్లయితే మీరు సంపాదించినటువంటి పుణ్యమంతా అదే విధంగా నశిస్తూ ఉంటుంది. కాబట్టి మీకు కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలంటే అమ్మవారి యొక్క కరుణా కటాక్ష వీక్షణాలు అనేది ఉండాలి. రాశిలో ఉండేటువంటి వారికి రాబోతున్నటువంటి 15వ తారీఖున కుజగ్రహ మార్పు, 16వ తారీఖున రవిగ్రహ మార్పు జరుగుతున్నది. ఈ యొక్క రవి మరియు అదేవిధంగా కుజుడు, రవి మరియు అదేవిధంగా కుజుడు వచ్చినప్పటికీ మనం గమనించినట్లయితే భాగ్యస్థానంలోకి ఒకరు, రాజ్యస్థానంలోకి ఒకరు మారుతున్నారు. ఉద్యోగపరంగా వర్క్ స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉంటుంది రాశిలో ఉండేటువంటి వారికి. శని యొక్క ప్రభావం అనేది రాశిలో ఉండేటువంటి వారికి రవి మీద వీక్షణ వస్తున్నది. అంటే కరెక్ట్ గా మనం చెప్పాలంటే 7వ తారీఖు తర్వాత నుండి మనకు పితృపక్షాలు స్టార్ట్ అవుతున్నాయి. అంటే ఈ యొక్క భాద్రపద మాసంలో సెకండ్ ఫేజ్ లో పితృపక్షాలు అంటే మన పెద్దలకి ఎవరైతే ఉంటారో వారిని స్మరించుకుంటూ మన పితృపక్షాలకి పిండ తర్పణాలు పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎవరి ఆచార రీత్యా వారి యొక్క పితృపక్షంలో ఎవరైతే మన పితృదేవతలకి తర్పణాలు వదులుతామో మనకు ఉన్నటువంటి పితృదోషాలు నశిస్తాయని చెప్పి శాస్త్రవచనం. ఈ 7వ తారీఖు నుంచి 15 రోజుల కాలం పితృపక్షంలో వచ్చేటప్పటికి భాగ్యస్థానంలోకి వస్తున్నటువంటి రవి మీద ఈ యొక్క శనిగ్రహ వీక్షణ ఉందన్నమాట. అంటే తండ్రిని శని చూస్తున్నాడు, పరస్పర వీక్షణ సమసప్తకాలు అయిపోయాయి అన్నమాట. ఆ యొక్క వీక్షణ రీత్యా వచ్చినప్పటికీ కొన్ని కొన్ని రావాల్సినటువంటి ముఖ్యమైనటువంటి ఆఫర్స్ కానీ ఉద్యోగపరంగా వ్యాపార పరంగా రావాల్సినటువంటి కొన్నిటి మీద ఈ యొక్క ప్రభావం అనేది ఉంటుంది. భాగ్యస్థానం మీద తండ్రి వీక్షణ, కొడుకు తండ్రి యొక్క వీక్షణ పడటం వల్ల ఆ యొక్క ప్రభావం మీకు రావాల్సినటువంటి ముఖ్యమైనటువంటి స్థిరచరాస్తుల వ్యవహారాల్లో కానీ చివరి నిమిషంలో జారిపోవటానికి అవకాశాన్ని ఇచ్చినటువంటి వారుగా అవ్వకుండా ఈ యొక్క పితృపక్షాలను కూడా సద్వినియోగం చేసుకోండి. ఆ సద్వినియోగం చేసుకోవడాలంటే మన యొక్క పితృదేవతలని వారి యొక్క ఆశీర్వాదాలను కూడా పొందటానికి మనం ఎక్కువగా ప్రయత్నం చేయాలి. అదేవిధంగా వచ్చేటప్పటికి రాజ్యస్థానంలోకి రాబోతున్నటువంటి ఈ యొక్క కుజుడు ఉద్యోగ పరంగా కొద్ది ఎక్కువగా స్ట్రెస్ పెట్టడానికి ఈ యొక్క కారకంగా అవుతూ ఉంటుంది. కాబట్టి ఆ విషయాన్ని జాగ్రత్తగా వర్క్ లైఫ్ బ్యాలెన్స్ ని సమర్థవంతంగా మేనేజ్ చేసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. రాశిలో ఉండేటువంటి వారు ఉద్యోగపరంగా వ్యాపార పరంగా సానుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. కాకపోతే ఖర్చు పరంగా కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో జాగ్రత్తలు అనేది అవసరం. మోసపూరితమైనటువంటి ఇన్వెస్ట్మెంట్స్ ఎవరో ఏదో చెప్పారని చెప్పి వారి మాటలు నమ్మి ముందడుగు వేయాల్సినటువంటి అవసరం అనేది లేదు. ఎంతవరకు ఏదో 100 10 రూపాయలు 1000 రూపాయలు అయిపోతాయి, 1000 రూపాయలు 1,00,000 రూపాయలు అవుతాయి అని చెప్పేటువంటి వారి విషయంలో జాగ్రత్తగా ఉండాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. కృషి చేసేటువంటి వారికి ఎప్పుడు సమస్య ఉండదు. తృతీయంలో ఉండేటువంటి శని అత్యంత బలవంతుడు. రాశిలో ఉండేటువంటి వారికి ఉద్యోగ ప్రాప్తిని ఇవ్వగలుగుతాడు. నూతన ఉద్యోగ అవకాశాల గురించి మార్పు కోరుకోవటానికి ఎక్కువగా సంసిద్ధంగా ఉంటారు. ఆ చేసేటువంటి పనిలో ముందడుగు వేయటానికి పూర్తి మనస్ సంకల్పంతో ముందడుగులో ఉంటారు. రాశిలో ఉండేటువంటి వారికి రవి భాగ్యస్థానంలోకి రాబోతున్నాడు. అష్టమంలో కలిగించినటువంటి కష్టాల నుంచి కొంచెం విముక్తి ఇవ్వగలుగుతాడు. సో గత నెలలో అంటే ఆగస్టు నెలలో ఏదైతే ఫైనాన్షియల్ గా కష్టాన్ని కలిగిస్తున్నాడో వాటికన్నా భాగ్యస్థానంలోకి రాబోతున్నటువంటి రవి 16వ తారీఖు నుంచి కొంచెం ప్రభావాన్ని తగ్గిస్తాడు. జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన వ్యవహారాల్లో కొంచెం ఆచితూచి వ్యవహరించండి. అదేవిధంగా విద్యార్థులు ఎవరైతే విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలే ఉంటాయి. కాకపోతే మ్యాథమెటిక్స్ మీద యాప్టిట్యూడ్, రీజనింగ్ లో కొంచెం ఎక్కువగా కృషి చేయాల్సినటువంటి పరిస్థితి అనేది ఉంటుంది. స్త్రీలతో సత్సంబంధాలు అనేది మెరుగుపడగలుగుతాయి. కానీ స్త్రీలతో కన్నా ఈ రాశిలో ఉండేటువంటి వారికి 16వ తారీఖున శుక్రగ్రహ మార్పు అనేది, శుక్రుడి యొక్క మార్పు అనేది కూడా ఉంది. శుక్రుడి యొక్క మార్పు రాశిలో ఉండేటువంటి వారికి కొంచెం అనుకూలమైనటువంటి స్థితిని ఇవ్వగలుగుతుంది. అష్టమంలోకి శుక్రుడు మారినప్పుడు ఈ రాశిలో ఉండేటువంటి వారికి కొంచెం సానుకూలత పెరుగుతుంది. ఫైనాన్షియల్ గా కొంచెం రికవరీ అనేది పెరగడం అనేది జరగగలుగుతుంది. ఎందుకంటే ఆ సమయానికి ఈ యొక్క ఏదైతే చంద్రగ్రహణం ఉందో ఆ యొక్క చంద్రగ్రహణం అనేది మారటం, అదేవిధంగా సూర్యుడిలో కూడా రాబోతున్నటువంటి మార్పు, భాగ్యస్థానంలోకి మారటం, శుక్రుడు రాశిలో ఉండేటువంటి వారికి అనుకూలమైనటువంటి స్థానంలోకి వస్తున్నాడు. దాని యొక్క ప్రభావ రీత్యా ఫైనాన్షియల్ రికవరీ అనేది కూడా second phase of the month అంటే 16వ తారీఖు నుంచి కొంచెం అనుకూలత అనేది పెరగటం అనేది స్టార్ట్ అవుతుంది. ముఖ్యంగా వ్యాపారస్తులకు కూడా వచ్చేటప్పటికి 10 రూపాయలు ఈ యొక్క నెలలో సెప్టెంబర్లో పితృపక్షాల సమయానికి అంటే 7వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. కానీ ఈ రాశిలో ఉండేటువంటి వారికి 16వ తారీఖు నుంచి కొంచెం అనుకూలత అనేది ఉంటుంది. ఉద్యోగ పరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు ఈ వారం, ఈ యొక్క నెల ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది చూద్దాం. ఈ యొక్క నెలలో ఈ రాశిలో ఉండేటువంటి వారు సూర్యారాధన అనేది కంపల్సరీగా చేయాలి. అదే విధంగా వచ్చేటప్పటికి ఇందాక చెప్పినటువంటి విధంగా గ్రహణానికి సంబంధితమైనటువంటి కొన్ని పరిహారాలు అనేది కూడా కంపల్సరీగా చేయండి. అదేవిధంగా ఈ రాశిలో ఉండేటువంటి వారు కుజగ్రహం మంత్ర జపం చేసుకోవటం, హనుమాన్ చాలీసా పఠించడం, హనుమాన్ దేవాలయ దర్శనం చేసుకోండి. మజిల్స్ రిలేటెడ్ ఇష్యూస్ అనేవి తగ్గుతాయి. వయోవృద్ధుల ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు అనేవి కంపల్సరీగా తీసుకోవాలి. అదేవిధంగా విద్యార్థులు కూడా మ్యాథమెటిక్స్ మీద కొద్ది ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పడం జరుగుతుంది. రాశిలో ఉండేటువంటి వారు ఈ పరిహారాలు అనేది చేసుకోవాలి. వీటితో పాటు కంపల్సరీగా సూర్య చేయాలి. సూర్యుడికి అర్ఘ్యాన్ని సమర్పించడం, మరియు అదే విధంగా వచ్చేటప్పటికి ప్రతినిత్యం అట్లయితే అనుకూలమైనటువంటి స్థితిని పొందగలుగుతారు. స్వస్తి.